నమస్తే. తెలంగాణలో ఇప్పుడు ప్రధానంగా నడుస్తున్నటువంటి చర్చ ఏంటంటే TELANGANA THALLI విగ్రహానికి సంబంధించి. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రూపాన్ని తీసుకొచ్చింది TELANGANA THALLI కోసం. ఇప్పటికే చాలా నియోజకవర్గాలలో కావచ్చు, చాలా ప్లేస్లలో ఆ విగ్రహాన్ని ఆల్రెడీ పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరము దానికి సంబంధించి కార్యక్రమాలు కూడా నడుస్తున్నాయి. అయితే ఇప్పుడు కొత్తగా REVANTH REDDY ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు సంవత్సరం అవుతున్న సందర్భంగా మొన్న సచివాలయం ఎదురుగా కొత్తగా ఇంకో TELANGANA THALLI విగ్రహాన్ని మనం చూసాము. అది ఏంటంటే ప్రధానంగా దానికి అప్పుడు ఉన్నదానికి ఇప్పుడున్న దానికి మార్పు ఏంటి? ఒకటి, ఆ TELANGANA తల్లికి ఏదైతే దేవత రూపం అనేది ఉందో ఆ విగ్రహం కానీ, ఆ మెడలో ఆహారాలు కానీ వాటిని మారవడం అనేది జరిగింది ప్రధానంగా. దాన్ని మార్చేసి నార్మల్గా మనము ఇంట్లో చూస్తున్నటువంటి తల్లి రూపం అంటే సాధారణంగా ఎలా ఉంటుందో ఒక మహిళ నిజ జీవితంలో ఆ విధంగా ఆ స్టాచ్యూలో ఉండడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రధానంగా వచ్చినటువంటి ప్రాబ్లం ఎక్కడ అంటే, ఆ తల్లికి ఇదంతా న్యాచురల్గా నిజంగా మనకు ఇంట్లో ఉన్నటువంటి తల్లిలాగా స్టాచ్యూ ఉండడం అనేది నిజంగా చాలా అద్భుతం. దీనికి REVANTH REDDY ప్రభుత్వానికి మనమంతా కృతజ్ఞత చెప్పాల్సిందే. అయితే ప్రధానంగా వచ్చినటువంటి సమస్య ఏంటంటే బతుకమ్మ. బతుకమ్మ అనేది తెలంగాణకు, TELANGANA రాష్ట్రానికి ప్రధానంగా ఆడపడుచులకు, తెలంగాణలో ఉన్నటువంటి ఆడపడుచులందరికీ బతుకమ్మ పండుగ అనేది చాలా ప్రాముఖ్యమైంది. ప్రధానంగా ఈ TELANGANA రాష్ట్రంలో చాలా ప్రసిద్ధి. అయితే పక్కన ఆంధ్రాలోకి వెళ్తే సంక్రాంతి వాళ్ళకు చాలా ఫేమస్, కేరళ సైడ్ వెళ్తే వాళ్ళ దగ్గర వేరే ఫెస్టివల్స్, అట్లా ఒక్కో దగ్గర ఒక్కోటి ప్రధానంగా ఫేమస్ ఉంటాయి. మన తెలంగాణకు ప్రతిబింబం బతుకమ్మ పండుగ. ముఖ్యంగా మహిళలకు, ఆడపడుచులందరికీ బతుకమ్మ అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఆ బతుకమ్మ వల్లనే ఇది TELANGANA THALLI విగ్రహం అనేది తెలిసి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆ బతుకమ్మ లేకపోయే వరకు ఒక చేతిలో వరి, కం మొక్కజొన్న వాటికి సంబంధించినవి పట్టుకున్నది ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి TELANGANA THALLI విగ్రహంలో. అయితే దాన్ని చూస్తే మన రాష్ట్రమే అని గుర్తింపు అనేది ఖచ్చితంగా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆ రైతులలో పొలాలలో చేసేటువంటి ఒక మహిళ యొక్క చిత్రము ఇప్పుడు TELANGANA THALLI విగ్రహంగా తీసుకొచ్చింది REVANTH REDDY ప్రభుత్వం. అయితే జనరల్గా అన్ని స్టేట్లలో ఎవరైనా పొలాలలో పనిచేసేటువంటి మహిళలు కామన్గా ఆ సింబల్ అనేది వాడవచ్చు. కానీ బతుకమ్మ అనేది ప్రధానంగా చూసుకున్నట్టయితే అది TELANGANA రాష్ట్రానికి, TELANGANA రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆడపడుచులకు అది ప్రతిబింబం. దాన్ని మార్చడం అనేది నిజంగా అది ఇప్పుడు ప్రధానంగా అన్ని పార్టీలు చేస్తున్నాయి. దాని దానికి సంబంధించి డిబేటు ప్రధానంగా నేను కూడా ఆ విషయాన్ని అభిప్రాయపడుతున్నా. బతుకమ్మ అనేదాన్ని తీసేసేది కాకుండా అది మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ప్రతిబింబం. అలాగే ఇంకోటి చూసుకున్నట్టయితే ఏంటంటే ఇప్పుడు ఈ చేతి గుర్తు అనేది పెట్టిర్రు ఆ ప్లేస్లో. చేతి గుర్తు అనేది జనరల్గా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క చిహ్నం, వాటి వా పార్టీ యొక్క సింబల్. కాబట్టి ఈ చేతి గుర్తు అనేది ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉందో వాళ్ళు కూడా ప్రధానంగా తీసుకొస్తున్నటువంటి వాదన ఏంటంటే, ఈ చేతిలో బతుకమ్మ అనేది తీసేసి ఇట్లా దీవిస్తున్నట్టు, ఆశీర్వదిస్తున్నట్టు ఈ సింబల్ పెట్టడము అదనేది వాళ్ళ పార్టీ యొక్క చిహ్నానికి దాన్ని ప్రతిబింబంగా మార్చారు అనేది ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేస్తుంది. అలాగే మిగతా ప్రతిపక్ష పార్టీలు కానీ కొన్ని వ్యతిరేకవాదులు కానీ వాళ్ళు చేస్తున్నటువంటి డిబేట్ అది. అయితే నిజంగా మనము ఇది ఒక కోణంలో చూసుకున్నట్టయితే, దీన్ని మనం రాజకీయ కోణంగా చూస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఆ పార్టీకి సంబంధించినటువంటిది రిప్రజెంటేషన్ కోసమే దాన్ని తీసుకొచ్చారనేది కూడా మనం ఖచ్చితంగా గుర్తించాల్సిందే, పరిగణలోకి తీసుకోవాల్సిందే. రేపు ప్రొద్దున వేరే పార్టీ అధికారంలోకి వస్తే కూడా ఖచ్చితంగా మళ్ళీ ఈ విగ్రహంలో మార్పులు అనేది జరిగింది. అయితే నేను అనేది ఏంటంటే, గతంలో ఉన్న TELANGANA THALLI విగ్రహానికి ఇప్పుడున్నటువంటి విగ్రహానికి వచ్చినటువంటి మార్పుల్లో ఆ కిరీటం కానీ, తర్వాత ఆ దేవత అనేటువంటి రూపాన్ని కొంతవరకు తీసేసి సామాన్యంగా మన ఇళ్ళల్లో ఉండేటువంటి మన తల్లి రూపాన్ని తీసుకురావడం అనేది నిజంగా ఆ విషయంలో మనము కాంగ్రెస్ పార్టీని ఒప్పుకోవచ్చు. కానీ ఆ బతుకమ్మ అనేది ఒక చేతిలో బతుకమ్మ అనేది తీసేసి వాళ్ళ చేతి గుర్తు అనేది పెట్టడం అనేది నిజంగా దీన్ని నేను కూడా వ్యతిరేకిస్తున్నా. ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వీడియో ద్వారా సూచిస్తుంది ఏంటంటే, వీలైతే ఖచ్చితంగా ఆ విగ్రహంలో ఆ చేతు గుర్తు అనేది తీసేసి చేతిలో బతుకమ్మ అనేది పెడితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. అప్పుడు ఆ విధంగా తీసుకొస్తే ఇప్పుడు విగ్రహం యొక్క రూపం కూడా కొంత నా పరంగా నేను కొంత ఈ ఫోటోలో చూపిస్తున్నాను, ఈ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా అవకాశం ఉంటే చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. లేదు అని అంటే రేపు ప్రొద్దున వేరే పార్టీ వస్తే ఖచ్చితంగా దీన్ని మార్చేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే ఆ చేతి గుర్తు అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క సింబాలిక్గా దాన్ని చూపించడం జరిగింది అనేది కూడా వాళ్ళు ప్రధానంగా తీసుకొచ్చేటువంటి వాదన. కాబట్టి ఇది ఒకసారి ఆలోచించాలి రాష్ట్ర ప్రభుత్వం. Thank you.